నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలోని తెలంగాణ విశ్వవిద్యాలయంలోని బాలికల వసతి గృహంలో అల్పాహారంలో బలి రావడం కలకలం రేపింది. విద్యార్థినులు ఒక్కసారిగా ఆందోళన చెందారు. శుక్రవారం ఉదయం అల్పాహారంలో బల్లిపడ్డ విషయాన్ని అధికారులకు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తున్నారు. భోజనంలో తరచూ పురుగులు, బల్లులు వస్తున్నాయని, నాణ్యమైన భోజనం అందించడం లేదని తెలిపారు. వంట నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని, వసతి గృహంలో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ మార్నింగ్ ఏదైతే టిఫిన్ ఉందో అల్పాహారంలో బల్లి రావడం జరిగింది. సో ఇంతకు ముందు ఇంతకు ముందు కూడా ఫుడ్లో పురుగులు అట్లాంటివి రావ రావడం జరిగింది. ఇంతకుముందు కూడా మేము ఫిర్యాదు ఫిర్యాదు చేశాము. చేసినప్పటికీ కూడా ఎటువంటి రెస్పాన్స్ రాలేదు, చర్యలు ఎటువంటి కఠిన చర్యలు తీసుకోలేదు.
మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము. గత ఇంతకుముందు కూడా ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి. కానీ ఇప్పటి వరకు ఏమాత్రం వార్డెన్స్ కానీ తర్వాత కేర్ టేకర్స్ కానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. వాళ్ళ దగ్గరకు వచ్చి చూడడం కూడా లేదు. ఇందులో భాగంగా మేము యూనివర్సిటీలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వీటిని వెంటనే పరిష్కరించి వాటికి కమిటీలు వేసి కూడా ఆ తక్షణమే ఈ చర్యలకు పరిష్కారం చూపాల్సిందిగా ఈ సందర్భంగా చేస్తా ఉన్నాము.